భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన, అంటే ఈ రోజుకి వందో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. వంద సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మా పోరాటం దేశంలోనే
లోగో ఏది స్వామి? మళ్ళీ తర్వాత నన్ను అడిగితే వస్తుంది.
ఏ లోగో
కాదు, ప్రపంచ చరిత్రలో
నాది లేదు.
ఏ లేపు, ఏబిఎన్ లేపు, ఇదిగో లేపు.
సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి పోరాట చరిత్ర కలిగినటువంటి ఈ పార్టీ పుట్టినప్పుడే భారతదేశ స్వాతంత్రోద్యమం కోసం వీరోచితంగా పోరాడి అసువులు బాయటం అనేది జరిగింది.
నీది కాదు, మాయి లేపుకున్నాం, చాలు.
కానీ ఇవాళ నల్లదొరలు ప్రవేశించారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, గౌతమ్ అదానీ, అలాగే ముఖేష్ అంబానీ, ఈ నల్లదొరలు మళ్ళీ దేశాన్ని పట్టి పీకు తింటా ఉన్నారు. వీళ్ళ నుండి రక్షించడానికి భారతదేశంలో మరో స్వాతంత్ర ఉద్యమానికి ప్రజలు సిద్ధం కావాలని మా వార్షికోత్సవ సభ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్ పోరాటాలకి ప్రజలందరూ నరేంద్ర మోడీ గద్దె దిగే వరకు, అలాగే అమిత్ షా పరమ రాక్షసుడు, అంబేద్కర్ లౌకిక రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని పాతరేసి మనువాద రాజ్యాంగాన్ని తేవాలనుకుని అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడిన అమిత్ షా అంతు చూసే వరకు నిద్రపో. అమిత్ షా రాజీనామా చేయాలి, లేదా ప్రభుత్వం బర్తరఫ్ చేయాలి. నరేంద్ర మోడీ నోరెప్పకుండా దొంగ నాటకాలు ఆడితే ఊరుకోం. అందుకని ఈ శతవార్షికోత్సవాల సందర్భంగా భవిష్యత్ పోరాటాలకి దీక్ష పొందుతా ఉన్నాం.
ఓకే రైట్.
ఇవాళ దేశమంతా జరుగుతూ ఉంది.
ఇటు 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 తీసుకో, ఇటు ఇటు.
పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాడు కాన్పూర్ నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేయబడింది.
అన్నా ఓకేనా?
దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు, మార్క్సిజం లెనినిజం పైన విశ్వాసం ఉన్న కార్మిక నాయకులందరూ కూడా ఒక చోట చేరి చేరి వారు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసుకున్నారు.
అన్నా ఓకేనా?
బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో పాల్గొన్న పార్టీలు ఆ రోజు భారత జాతీయ కాంగ్రెస్, సిపిఐ తప్ప మరో పార్టీలు ఏవి కూడా లేవు. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఈరోజు బీజేపీ యొక్క మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వారికి తాబేదారులుగా
స్వామి నేను దొబ్బింది
ఈటీవీ డౌన్ మేము పెట్టాము.
పనిచేశారు, వాళ్ళతో లాలూచి పడ్డారు.
స్వామి, నీదే.
స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న దాఖలాలు లేవు.
అది పోయిందా? కొంచెం అటు జరుగు,
చాలా
సరిగ్గా పట్టుకో,
ముట్టి జరుపు.
గర్వంగా చెప్తాను, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఆ పోరాటంలో పాల్గొనడమే కాకుండా అనేక త్యాగాలు చేశారు, జైళ్ళ పాలయ్యారు, ఆస్తులు కోల్పోయారు, ప్రాణాలు అర్పించి ఈ దేశాన్ని స్వాతంత్రం సాధిస్తే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్ లోనే అవమానిస్తా ఉన్నారు.
ఓకేనా? ఏబిఎన్ వస్తుందా? ఏబిఎన్ లేపు, వాయిస్ ఆర్పి, వాయిస్ కాక.
మహాత్మా గాంధీ గారి కనీస గౌరవం ఇవ్వడం లేదు. అందుకోసమే ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, లౌకిక వాదానికి, ప్రజాతంత్ర వాదాన్ని కాపాడుకోవడానికి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా మేమంతా చేస్తా ఉన్నాం.
మీద పెట్టుకో భరత్, మీద పెట్టుకో.
కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో అధికారంలోకి రాలేకపోయినా ఈ వంద సంవత్సరాల కాలంలో కోట్లాది మంది కష్టజీవుల తరఫున, రైతుల తరఫున, కార్మికుల తరఫున, పేద వర్గాల తరఫున అనేక పోరాటాలు చేశాం. దున్నేవాడికి భూమి దక్కాలని చెప్పి లక్షలాది ఎకరాల భూములు పంపిణీ చేయించాం. ప్రభుత్వాలు కూడా ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నాయి, భూములు ఇస్తా ఉన్నాయంటే కమ్యూనిస్ట్ పార్టీ చేసిన పోరాటమే కారణం. అందుకోసం ఇవాళ అనేక త్యాగాలతో ఎరుపెక్కిన కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా రాబోయే వంద సంవత్సరాలైనా సరే పోరాటాల్లో ముందుకు సాగుతుంది. ఇవాళ ఈ దేశంలో లౌకికవాదాన్ని, ప్రజాతంత్రవాదాన్ని కాపాడుకోవడంతో పాటు ఈ దేశంలో మనిషిని మరో మనిషి దోపిడీ చేయనుగా సోషలిస్ట్ సమాజాన్ని ఏర్పాటు చేయడానికి పూనుకుంటాం. ఆ పోరాటంలో ఎన్ని సంవత్సరాలైనా పోరాటంలో పాల్గొంటామని శతవార్షికోత్సవం సందర్భంగా ప్రతిన పూనుతా ఉన్నాం. ఖచ్చితంగా దేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమం అంతా ఐక్యం కావాలి. సమైక్య కమ్యూనిస్ట్ ఉద్యమం ద్వారానే సమాజానికి మేలు జరగడానికి అవకాశం ఉంది. ఆ దిశగా భారత కమ్యూనిస్ట్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా ప్రజానీకానికి మనవి చేస్తూ, శతవార్షికోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులందరికీ కూడా వార్షిక వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.